రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన గ్రామ వాలంటీర్ల వ్యవస్థకు నాలుగో విడతగా సేవారత్న, సేవావజ్ర, సేవామిత్ర అవార్డులను మూడు వందల అరవై మంది వాలంటీర్లకు అందిస్తున్నట్లు స్థానిక ఎంపీడీఓ ఎస్ రామ్మోహన్ రావు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో ప్రభుత్వం సేవామిత్రకు ప్రకటించిన ప్రోత్సాహక బహుమతి పదివేల రూపాయలను పదిహేను వేలకు పెంచారని, సేవారత్నకు గతంలో ఇరవై వేలు ఉంటే ఇప్పుడు ముప్పై వేలు ప్రకటించారని, సేవా వజ్రకు ఎంపికైన వాలంటీర్కు నలభై ఐదు వేల రూపాయలు నగదు బహుమతితో పాటు శాలువా, జ్ఞాపికలు ఎమ్మెల్యే గారి చేతి మీద అందజేస్తామన్నారు.
అండి, నేను ఎంపీడీఓగా ఈ మధ్యనే బాధ్యతలు స్వీకరించాను మొన్న ఫిబ్రవరి ఒకటి నుంచి. ఈరోజేమో మనం గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వాలంటీర్స్కి అందరికీ వాలంటీర్స్ కి సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నాము, అభినందన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు నేను అధికారంలో నేను అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాను, తద్వారా ప్రజల ముంగిటిగా చేయిస్తాననేసేమో చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందించడం జరిగింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అలాట్ చేసిన యాభై కుటుంబాల్లో ప్రభుత్వ సేవలన్నీ వాళ్ళకి ఎటువంటి పక్షపాతంగా వాళ్ళకేమో సేవలు అందించడం జరుగుతుంది. గంటలకేమో పెన్షన్స్ స్టార్ట్ చేసి ప్రభుత్వ కార్యక్రమాలన్నీ, ప్రభుత్వ పథకాలన్నీ ప్రజల ముంగిటికేమో తీసుకొస్తున్నారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం వాళ్ళకేమో అభిన సన్మాన కార్యక్రమం ఏమో చేపట్టడం జరుగుతుంది. వచ్చేసరికి మూడు వందల అరవై మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. అందులో సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర ఈ మూడు అవార్డులతో ఇప్పుడేమో వాలంటీర్స్నేమో మేము సన్మానం ఎమ్మెల్యే గారి గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం చేయడం జరుగుతుంది. మూడు వందల ఎనిమిది మందికి సేవామిత్ర అవార్డు ఇస్తాము. అందులో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు నగదు బహుమతి, అలాగే సాలువా షీల్డ్ తోటేమో వాళ్ళు సన్మానం చేయడం జరుగుతుంది. అలాగే సేవారత్న కింద ఐదుగురినేమో ఎంపిక చేశారు. వాళ్ళు ఐదుగురిని ఎంపిక చేయడం.